తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయింది. ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో వచ్చిన బ్యానర్ కథనాల్ని పరిశీలిస్తే ఆ విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వెళ్ళి వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేయకుండా నిమ్మగడ్డ రమేష్ కుమారే ఆదేశాలు ఇచ్చారు. Nimmagadda ramesh kumar ఎవరో అందరికీ తెలుసు. ఇప్పుడు Nimmagadda ramesh kumar ఎక్కడన్నా ఒంటరిగా కనపడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే కొట్టాలన్నంత కోపంగా ఉన్నారు. మొత్తం పరిస్థితికి తెలుగుదేశం పార్టీకి సెల్ఫ్ గోల్ వేసుకోవడానికి పరోక్షంగా నిమ్మగడ్డ రమేష్ కుమారే కారణమయ్యారు. ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలో ఈరోజు బ్యానర్ ఐటమ్ ఏంటంటే, ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా పింఛన్లు పంపిణీ చేయవద్దని ఈసీ చెప్తే దానికి రాజకీయ రంగు పులిమేందుకు ప్రయత్నిస్తోంది ysr congress party. తెలుగుదేశం పార్టీనే ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇవ్వకుండా అడ్డుకుంది, అందుకే పింఛన్ల పంపిణీలో ఆలస్యం అవుతోంది అంటూ ప్రచారం చేస్తోంది. పింఛన్లను కూడా ఒకటో తేదీ కాకుండా ఈసారి మూడో తేదీ నుండి ఇస్తోంది ప్రభుత్వం. ఇదంతా రాజకీయ కుట్ర అంటూ ఆ రెండు పత్రికలు ఆరోపించాయి. అయినా ఇదంతా ఈ సెల్ఫ్ గోల్ వేసుకున్నదైతే తెలుగుదేశం పార్టీ కదా. వాలంటీర్ వ్యవస్థను యథాతథంగా పనిచేసి ఇచ్చింటే ఈ మూడు నెలలు ఎలాంటి తేడా ఉండేది కాదు. కానీ ఈరోజు గత ప్రభుత్వానికి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఎలా ఉంటుంది అన్నదానికి ఒక పోలికను తిరిగి మళ్ళీ వృద్ధులు, వితంతు మహిళలు లేదా పింఛన్లు తీసుకునే వాళ్ళంతా ఒకసారి పోల్చుకునేలా అవకాశం ఇచ్చిండేది ఈరోజు తెలుగుదేశం పార్టీ. జవహర్ రెడ్డికి షర్మిల ఫోన్ చేస్తే ఎన్ని రోజులు పడుతుంది పింఛన్ పంపిణీ అంటే పది రోజులు పట్టవచ్చు అని అన్నారని స్వయంగా షర్మిల అని చెప్తున్నారు. మరి ఎందుకన్నారో ఆయన కానీ, అంటే జాప్యం అవుతోంది అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పట్టుకున్న భయం. పింఛన్ల పంపిణీ జాప్యం అయ్యే కొద్దీ దాని ప్రభావం అంతా నెగిటివ్గా తెలుగుదేశం పార్టీ మీద పడుతుంది అన్నదైతే ఇప్పటికి వీళ్ళకు స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అర్థమైంది. అచ్చెన్నాయుడు చెప్తున్నారు, అసలు పింఛన్లకి ఇవ్వడానికి డబ్బులే లేవు జగ ఖజానాలో. జగన్మోహన్ రెడ్డి తనకు కావాల్సిన కాంట్రాక్టర్లందరికీ డబ్బులు ఇచ్చేసుకున్నారు పదిహేను వందల కోట్లు. ఇప్పుడు పింఛన్లు పంచేందుకు డబ్బులు లేదు కాబట్టి ఇలా ఆలస్యం చేస్తూ ఉన్నారంటూ అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఒకవేళ నిజమే అది అనుకుందాం. ఆ విషయం తెలుగుదేశం పార్టీకి తెలిసినప్పుడు తెలివిగా ఏం చేయాలి? ఏమైనా రాజకీయ పార్టీ కాస్త తెలివిగా ఆలోచించుకుంటే, ఎస్ వాలంటీర్ల ద్వారానే ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వండి, వీలైతే వైసీపీ కార్యకర్తలతోనే ఇప్పించండి, కానీ ఒకటో తేదీనే యథాతథంగా ఇదివరకులాగే అందరికీ పింఛన్లు అందాలి అన్న డిమాండ్ పెట్టాల్సింది. అప్పుడు నిజంగా ఖజానాలో డబ్బులు లేకపోతే ysr congress party ప్రభుత్వం ఇరుకున పడి ఉండేది. కానీ వాలంటీర్ల సిస్టమ్ను అడ్డుకోవడం ద్వారా ఇప్పుడు పింఛన్ల పంపిణీ జాప్యం అవుతోంది అంటే కారణం తెలుగుదేశం పార్టీనే వాలంటీర్ల ద్వారా పింఛన్లు ఇవ్వకుండా చేశారు, అందువల్లే జాప్యం అవుతోంది అని ప్రభుత్వం కూడా చెప్పుకునేందుకు ఒక అవకాశం అయితే ఇచ్చారు కదా. చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు మళ్ళీ ఇప్పుడు కొత్త డిమాండ్ ఏంటి? కమ్యూనిస్టులు అందరూ అసలు వాలంటీర్ వ్యవస్థను మాత్రమే వాళ్ళ ద్వారా మాత్రమే ఇవ్వద్దని ఈసీ చెప్పింది. గ్రామ సచివాలయంలో లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళందరి ద్వారా పంపిణీ చేస్తే రెండు మూడు రోజుల్లో పూర్తి అవుతుంది కదా అంటూ కొత్త ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఆ పని చేయడం లేదు అన్న విమర్శ కూడా చేస్తున్నారు. ఇక్కడ ఎలక్షన్ల టైం, ఎవరి మైలేజ్ వాళ్ళు చూసుకుంటారు. ఏ అంశాన్నైనా వారికి వారికి అనుకూలంగా మలుచుకునేందుకు తెలుగుదేశం పార్టీ అయినా ysr congress party ప్రభుత్వమైనా పనిచేస్తుంది, ఆ ప్రయత్నాలు చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు గ్రామ సచివాలయాల ద్వారా ఆ ఉద్యోగుల ద్వారా ఈ మూడు నెలలు పింఛన్లు ఇప్పిస్తే, అలా విజయవంతంగా పింఛన్లను పూర్తి చేస్తే ఇక నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం అసలు వాలంటీర్లతో ఏం పని ఉంది, పింఛన్లు మాత్రమే కదా వాళ్ళు చేసే పని, పెద్ద పని. ఆ పని అంతా గ్రామ సచివాలయ ఉద్యోగుల ద్వారానే జరిగిపోతున్నప్పుడు ఈ వాలంటీర్ సిస్టమ్ ఏంటి, ఇదో వేస్ట్ సిస్టమ్ అని కూడా ప్రచారం చేయడానికి స్కోప్ ఇస్తుంది. బహుశా ఆ కోణంలో అలాంటి అభిప్రాయం కలగకుండా ఉండడానికే గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం కూడా సుముఖంగా ఉండకపోవచ్చు. అది వాళ్ళ రాజకీయ స్ట్రాటజీ ఉంటుంది. అధికారంలో ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాబట్టి అది వాళ్ళ యొక్క స్ట్రాటజీ. అంటే గ్రామ సచివాలయ వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా వాలంటీర్లు అన్న వాళ్ళు పింఛన్ ఇవ్వకపోతే నెల నెల పరిస్థితి ఎలా ఉంటుంది, వృద్ధులంతా మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది అని ఒకటి గుర్తు చేయడానికి, రాజకీయ కోణంలో అడ్వాంటేజ్ తీసుకోవడానికి ysr congress party ప్రభుత్వం ఈ స్ట్రాటజీని ఫాలో అయి ఉండవచ్చు. కానీ ఈ మొత్తం వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి అవకాశాలన్నీ ఇచ్చిండేది తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశం పార్టీ చాలా తెలివిగా తాము వ్యూహాలు పన్నుతున్నాం, గ్రామ సచివాలయ గ్రామ వాలంటీర్లను అడ్డుకున్నాం అని వాళ్ళు ఆనందపడుతూ ఉండొచ్చు. కానీ పక్కా సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. తమ వ్యూహాలు పన్నడం వరకు మాత్రమే పరిమితం అవుతున్నారు. కానీ ఈ వ్యూహానికి ప్రతి వ్యూహం అటువైపు నుండి ఎలా ఉంటుంది అన్నది కనీసం అంచనా లేకుండా తెలుగుదేశం పార్టీ రాజకీయాలు చేస్తుందా అన్నదైతే స్పష్టంగా ఈ వ్యవహారం బట్టి అర్థమవుతుంది. సో వాలంటీర్ వ్యవస్థ విషయంలో అనవసరంగా ఈ మూడేళ్ళు పింఛన్ ఇచ్చింటే కామ్గా నడిచిపోయేది. కానీ దాన్ని అడ్డుకొని ఈ పింఛన్ల పంపిణీ అంతా గందరగోళంగా మార్చేసి తెలుగుదేశం పార్టీ మొదటి ముద్దాయిగా బోన్లో నిలబడే పరిస్థితి తెలుసుకుంది. ఇప్పుడు ఆత్మ ఆత్మరక్షణలో పడి లేనిపోని ఆర్గ్యుమెంట్లన్నీ తెరపైకి తెస్తుంది. కానీ ఇవన్నీ ఏవి కూడా పెద్దగా ఫలించేటిగా తెలుగుదేశం పార్టీ తరఫున.